హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనందరికీ ఎంతో ఆరోగ్యకరమైన ఆకాకరకాయ కూర అండి. చాలా ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక అరకిలో ఆకాకరకాయలు తీసుకుని శుభ్రంగా సన్నగా కట్ చేసుకుని ఉప్పు వేసుకుని 4-5 సార్లు శుభ్రంగా కడగాలండి. ఇప్పుడు కడిగిన తర్వాత ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు తీసుకుని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఈలోగా కారం ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 2 స్పూన్స్ నువ్వులు తీసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర తీసుకోవాలి. 4 వెల్లుల్లి రెమ్మలు తీసుకోవాలండి. అందులోనే 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు 2 టమాటాలు కట్ చేసి వేసుకుని మిక్సీ పట్టుకుని మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు చూద్దామండి, ఫ్రై అయ్యాలో లేదో. ఇప్పుడు ఒకసారి కలిపి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆ కాకరకాయలు మొత్తం అన్నీ వేసి బాగా కలపాలండి. బాగా కలిపి మూత పెట్టి 4-5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇవి మగ్గింది అనిపించుకొని ఒకసారి కలిపి ముందుగా వెల్లుల్లి కారం చేసుకున్నది వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలండి. చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇది ఆకాకరకాయ కూర. ఇప్పుడు మూత పెట్టి మగ్గిన తర్వాత ఒకసారి కలిపి మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్లో వాటర్ వేసుకుని ఆ వాటరు కూరలో వేసేసుకోవాలి. చాలా తక్కువ వేసుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుని మూత పెట్టి మూడే మూడు విజిల్స్ వేయించాలి. మొత్తం ఆవిరిపోయేంత వరకు మూత తీయకూడదండి. ఇప్పుడు మూత తీసి చూసిన తర్వాత ఏమైనా వాటర్ ఉంటే స్టవ్ వెలిగించి వాటర్ ఇమికిపోయేదాకా బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని వాటర్ ఇమికిపోయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమేనండి. రెడీ. అంతే, ఎంతో ఈజీగా ఉండే ఆరోగ్యకరమైన ఆకాకరకాయ కూర అండి. చాలా గ్రేవీలా కూడా వస్తుంది. కుక్కర్లో వేసుకుంటే చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు ఆరోగ్యకరమైన ఆకాకరకాయ కూర. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.